హే నా ప్రియమైన భక్తుడా, నువ్వు ఏమాత్రం దిగులుపడకు. నేను నీ ఇంటికి త్వరలోనే వచ్చేస్తున్నాను. కానీ ఒక్కటే, నా రాక సంకేతాలు నీవు తప్పకుండా తెలుసుకోవాలి. లేకపోతే ఏమవుతుందో? మిత్రమా, సోదరా, సోదరీ, ఈరోజు ఈ వీడియో చాలా ముఖ్యమైనది. ఎందుకంటే నేను మీకు మా మాతా లక్ష్మీదేవి యొక్క ఆ దివ్య సంకేతాల గురించి చెప్పబోతున్నాను. ఈ సంకేతాలు మీ జీవితంలో కనిపిస్తే అర్థం చేసుకోండి, మీ దారిద్ర్యం మిమ్మల్ని వదిలేసి పారిపోతోంది. భాగ్యం మీ చెయ్యి పట్టుకుని వచ్చేస్తోంది. కాబట్టి చివరి వరకు మాతోనే ఉండండి. ఈ కథ మీ జీవితంలో సంతోషం, సౌభాగ్యం, కొత్త శక్తి తెచ్చిపెడుతుంది. రండి, ఈ పవిత్ర కథ మొదలొద్దాం. క్షీరసాగరంలో తెల్లటి అలల మధ్య కమలం మీద విరాజమానంగా ఉన్న మాతా లక్ష్మీదేవి తేజోమయమైన కాంతితో మెరిసిపోతున్నారు. ఆమె పాదాల దగ్గర శంఖం, పద్మం, మణులు, స్వర్ణకణాలు మెరుపు మెరుపులాడుతున్నాయి. అదే సమయంలో దేవర్షి నారదుడక్కడికి వచ్చేసి చేతులు జోడించి వినయంగా ఇలా అన్నాడు. హే జగన్మాత, మీ పేరు వింటేనే గుండెలో ఆనందం పొంగిపొరలుతుంది. కాని ఈరోజు నాకొక జిజ్ఞాస. మీరు ఏ ఇంటికైనా శాశ్వతంగా వచ్చేటప్పుడు ఆ ఇంటివాళ్లకి ఏదైనా ప్రత్యేకమైన అనుభూతి కలుగుతుందా? అది వల్లవాళ్లు అమ్మా లక్ష్మి నా ఇంటికి వచ్చేసింది అని గుర్తుపట్టిగలరా? మాతాలక్ష్మి ముసిముసిగా నవ్వుతూ ఇలా అన్నారు. హే నారదా, నీ ప్రశ్న ఎంత అందంగా ఉందో! నేను ఏ ఇంటికైనా శాశ్వతంగా వచ్చేటప్పుడు అనుభవజ్ఞులు మాత్రమే కాదు, సున్నితమైన హృదయం ఉన్నవాళ్లు కూడా నా సంకేతాలను తప్పకుండా గుర్తిస్తారు. నా రాకకు ముందే ఆ ఇంటి వాతావరణం మారిపోతుంది. అకస్మాత్తుగా కొన్ని దివ్య సంకేతాలు కనిపిస్తాయి. అవి లోపల ఒక శుభస్పందనను కలిగిస్తాయి. విను నారదా, నా రాకకు సాక్ష్యమైన ఆ సంకేతాలు నీకు చెప్తాను. మొదటి సంకేతం, గోమాత ఇంటి గడప మీదికి వచ్చి నిలబడటం. నేను ఏ ఇంటికైనా వెళ్ళబోతున్నప్పుడు సాధారణంగా ఒకరోజు ఆవు ఆ ఇంటి గడప దగ్గరికి వచ్చి ఆగిపోతుంది. కొన్నిసార్లు ద్వారం దగ్గర కూచుంటుంది. కొన్నిసార్లు ఏ కారణం లేకుండానే అంబా అంబా అని అరుస్తుంది. ఎవరు తరిమినా వెళ్ళదు. ఆవు నా పవిత్ర అగ్రదూత. ఎక్కడ అది సహజంగా వస్తుందో అక్కడ నా రాక ఖచ్చితం. రెండవ సంకేతం, అకస్మాత్తుగా శుభవార్త వచ్చేయడం. నేను వెళ్ళబోతున్న ఇంట్లో ఒక్కసారిగా ఏదో మంచి సమాచారం వస్తుంది. పాత పని సఫలమవుతుంది, రోగి ఆరోగ్యం కుదుటపడుతుంది, లేదా ఎక్కడ్నుంచో అనుకోకుండా డబ్బు లేదా లాభం మార్గం తెరుచుకుంటుంది. ఇది సంకేతం, నేను ఆ ఇంటి కర్మలకు సంతోషించి అడ్డంకులు తొలగిస్తున్నానని.
మూడవ సంకేతం, ఇంట్లో పక్షులు రావడం. నేను నా పద్మరథంపై ఆ ఇంటివైపు వెళ్తుంటే ముందుగా పక్షులు నా దూతల్లా వచ్చేస్తాయి. ఒక్కసారిగా చిలుకలు, గోరింకలు, కోయిలలు, పావురాలు ఇంటి పైకపు మీద లేదా ఆవరణంలో తిరుగుతూ చిలిపిగా కిలకిలారావాలు చేస్తాయి. ఆ శబ్దాలతో ఇంట్లో ఒక అదృశ్య ఆనందం నిండిపోతుంది. ఇది నా మూడవ సంకేతం. ఆ ఇంట్లో ఇక జీవితం, ఆనందం పూర్తిగా నిండబోతున్నాయి. నాల్గవ సంకేతం, ఇంట్లో తులసి, మొగలి, కమలం వంటి పూలు ఒక్కసారిగా ఎక్కువగా వికసించటం. ఏ కారణం లేకుండానే ఆ పూలలో కొత్త తాజేతనం, మంచి సుగంధం వచ్చేస్తుంది. ఇది సంకేతం. ఆ ఇంటి శక్తి పూర్తిగా శుద్ధపడిపోయింది. ఇక నేను అక్కడికి వస్తున్నాను. ఐదవ సంకేతం, ధనానికి కొత్త మార్గాలు కనిపించడం. ఇంటి యజమానికో గృహిణికో ఒక్కసారిగా కొత్త అవకాశాలు కనిపిస్తాయి. ఆగిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. కొత్త ఉద్యోగం, వ్యాపారం లేదా సాయం మార్గం తెరుచుకుంటుంది. ఇది సంకేతం, నేను ధన సంపద తలుపులు తెరుస్తున్నానని. ఆరవ సంకేతం, రాత్రి ఒక్కసారిగా మంచి సుగంధం లేదా గంటలు, వీణ శబ్దం వినిపించడం. ఇది నా ఆధ్యాత్మిక సంకేతం. నేను ఎప్పుడు దివ్యధ్వనితోనే వస్తాను కాబట్టి. ఏడవ సంకేతం, అతి పవిత్రమైనది. కలలో ప్రకాశం, పద్మం, ఆవు లేదా నా రూపం కనిపించడం. ఆ కల ఎంతో శాంతంగా, సుఖంగా ఉంటుంది. మెలకువ వచ్చిన తర్వాత గుండెలో ఒక దివ్య ఆనందం నిండిపోతుంది. ఇది ఖచ్చితమైన సంకేతం, నేను ఆ ఇంట్లో అడుగుపెట్టేశానని. నారదుడు చేతులు జోడించి అన్నాడు, అమ్మా, ఈ సంకేతాలు అద్భుతం. కాని ఈ సంకేతాలు కనిపించిన వాళ్ళు మిమ్మల్ని శాశ్వతంగా ఒప్పేసుకోవాలంటే ఏం చెయ్యాలి? లక్ష్మీదేవి ఇలా అన్నారు, హే నారదా, నేను వాళ్లనుంచి ఒక్కటే కోరుకుంటాను. ధనాన్ని దుర్వినియోగం చెయ్యకూడదు. ప్రకృతిని, జీవులను, కుటుంబాన్ని గౌరవించాలి. ఆవు, పక్షులు, తులసిని పూజించాలి. ప్రతిరోజూ ఒక దీపం వెలిగించి, హే దేవి, నాకు దొరికిందే చాలు అని కృతజ్ఞత చెప్పాలి. ఈ భావన ఉన్నప్పుడు నేను వాళ్లకి ఎప్పటికీ ధనం, ఆరోగ్యం, సౌభాగ్యం, శాంతి ఇస్తూనే ఉంటాను. ఎందుకంటే నా నివాసం శుభ్రమైన ఇంట్లో కాదు, శుభ్రమైన హృదయంలో ఉంటుందిరా. నారదుడు సంతోషంగా అన్నాడు, నారాయణ నారాయణ, అమ్మా, ఈ సంకేతాలు ప్రజలకి వరంలాంటివి. ఇక నేను భూమిమీదికి వెళ్ళి అందరికీ చెప్తాను, లక్ష్మీదేవి రాక దీపం పూజతో కాదు, సంవేదనా, శ్రద్ధ, కరుణతోనే వస్తుందని. లక్ష్మీదేవి మధురంగా అన్నారు, హే నారదా, నా ఈ సంకేతాలు అర్థం చేసుకుని నేను చెప్పే ఈ ఏడు శుభకర్మలు జీవితంలో అమలు చేస్తే నన్ను ఎప్పటికీ సంతోషంగా ఉంచుకోవచ్చు. నేను ఎప్పటికీ విడిచి వెళ్ళను. విను, క్రమంగా చెప్తాను.
మొదటి శుభకర్మం ప్రాతకాల పవిత్రత ఆరాధన. సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేసి ఇల్లు, దేవాలయం శుభ్రం చేసి దీపం వెలిగించి ఈశ్వరుని నామస్మరణ చేస్తే నేను స్వయంగా ఆ ఇంట్లోకి వచ్చేస్తాను. రోజు కృతజ్ఞతతో మొదలైతే ఎప్పుడూ కొరత ఉండదు. రెండవది శుభ్రత సుగంధం. ఇల్లు ఎప్పుడూ శుభ్రంగా సుగంధంగా ఉంటే ధూళి లేకుండా దీపం ధూపం వెలిగిస్తూ వంటగది పవిత్రంగా, దేవాలయం శుభ్రంగా ఉంటే నేను సంతోషంగా వచ్చేస్తాను. శుభ్రత నా ఆభరణం, దుర్గంధం నా త్యాగం. మూడవది అన్నం నీళ్లు గౌరవం. అన్నంలో నేను అన్నపూర్ణగా ఉంటాను. అన్నాన్ని గౌరవించి భోజనానికి ముందు దేవుణ్ణి స్మరించి ఒక్క కణం కూడా వృధా చేయకుండా ఆకలివాడికి పెడితే నా ఆశీర్వాదం ఎప్పటికీ తొలగదు. నాల్గవది మధురవాణి పరస్పర గౌరవం. ఇంట్లో అందరూ మధురంగా మాట్లాడుకుంటే, గొడవలకు బదులు క్షమాపణ ప్రేమ ఉంటే నేను శాశ్వతంగా అక్కడే ఉంటాను. క్రోధం నాకు అంధకారంలాంటిది. ఐదవది దానం కరుణ. ఆదాయంలో కొంత భాగం సేవలో దానంలో పెట్టి ప్రదర్శన లేకుండా సాయం చేస్తే నన్ను ఎప్పటికీ సంతోషపడతారు. దానం వల్ల ధనం తగ్గదు, దివ్యత్వం పెరుగుతుంది. ఆరవది తల్లిదండ్రులు, గురువు, అతిథి గౌరవం. పెద్దలను గౌరవించి చిన్నవారికి ప్రేమ చూపించి అతిథిని దేవుడిగా భావిస్తే నా నివాసం స్వయంగా సిద్ధమవుతుంది. ఏడవది సంతోషం కృతజ్ఞత. ఉన్నదానిలో సంతోషంగా ఉండి దేవుడికి ధన్యవాదాలు చెప్పేవాడు నా నిజమైన రూపాన్ని పొందుతాడు. అసంతోషం దారిద్ర్యం తెస్తుంది, సంతోషం దివ్యత్వం తెస్తుంది. నారదుడు సంతోషంగా అన్నాడు, అమ్మా, ఈ ఏడు కర్మలు ఎంత సరళంగా ఉన్నాయి. వీటిని నియమంగా చేస్తే జీవితమే తీర్థమవుతుంది. లక్ష్మీదేవి నవ్వుతూ అన్నారు, సరిగ్గా చెప్పావు నారదా. ఈ ఏడు శుభకర్మలు జీవితంలో భాగం చేసుకుంటే నేను వచ్చి వెళ్ళటం కాదు, ఎప్పటికీ అక్కడే ఉంటాను. అక్కడ కొరత ఉండదు, భయం ఉండదు, అసంతోషముండదు. కేవలం శాంతి, సమృద్ధి, సౌభాగ్యం మాత్రమే ఉంటాయి.
రెండు. నారదుడు మళ్లీ వినయంగా అడిగాడు, అమ్మా, ప్రపంచంలోని ప్రతి మనిషి కోరిక ఒక్కటే, మీరు తన ఇంట్లో శాశ్వతంగా ఉండాలని కదా? కాని చాలామంది రోజూ పూజలు చేస్తారు, దీపాలు వెలిగిస్తారు, అయినా మీరు స్థిరంగా ఉండరు. దయచేసి చెప్పండమ్మా, మీకు శాశ్వతంగా ఏ ఇంట్లో ఉండడం బాగా ఇచ్చుతుంది? లక్ష్మీదేవి కరుణతో నిండిన స్వరంలో ఇలా అన్నారు, హే నారదా, వినుబాబు, నాకు శుభ్రత, శ్రద్ధ, సేవ ఈ మూడూ చాలా ఇష్టం. ఎక్కడ మురికి, అవ్యవస్థ, ఆలాలస్యం, అపవిత్రత ఉంటాయో అక్కడ నేను ఒక్క క్షణం కూడా ఆగను. కాని ఎక్కడ శుభ్రత ఉంటుందో, సాదగి ఉంటుందో, సేవాభావం ఉంటుందో అక్కడ నేను ఎప్పటికీ విడిచిరాను. నారదుడు ఆసక్తిగా, అమ్మా, శుభ్రతకి ఎందుకమ్మా ఇంత ప్రాముఖ్యత ఇస్తారు? దేవి నవ్వుతూ, హే నారదా, శుభ్రత అంటే కేవలం బయటి మాత్రమే కాదురా, మనసు, వాతావరణం రెండూ శుద్ధంగా ఉండాలి. ఇల్లు శుభ్రంగా ఉంటే ఆలోచనలు కూడా శుద్ధమవుతుంది.
ఆలోచనలు శుద్ధమైతే అక్కడ నాకు ఉండేందుకు అతి మంచి ప్రదేశం. దేవతా విగ్రహాలు ధూళి దాచుకుని ఉంటే, దీపం ఆరిపోయి ఉంటే, వంటగది అన్నం అపవిత్రంగా ఉంటే అక్కడ నేను వెళ్ళను. మురికి దారిద్ర్యం తలుపు తెరుస్తుంది, శుభ్రత సమృద్ధిని పిలుస్తుంది. నారదుడు మళ్లీ అడిగాడు, కేవలం శుభ్రతతోనేనా అమ్మా? దేవి నవ్వి, కాదురా నారదా, శుభ్రతతో పాటు శ్రద్ధ, సేవ కూడా కావాలి. ఎక్కడ ఆవు, తులసి, అతిథిని గౌరవిస్తారో అక్కడ నేను శాశ్వతంగా ఉంటాను. ఆవు నా పవిత్రతకి చిహ్నం, తులసి నా భక్తికి చిహ్నం, అతిథి నా కరుణకి రూపం. ఈ ముగ్గుర్ని గౌరవిస్తే అనుకోకుండానే నన్ను ఇంట్లోకి ఆహ్వానిస్తారు. నారదుడు ఆశ్చర్యంగా, అమ్మా, ఆవు తులసితో మీకు ఇంత లోతైన సంబంధమెందుకు? దేవి మృదువుగా, ఆవు భూమాత స్వరూపం. దాని శరీరంలో అన్ని దేవతలూ ఉంటారు. ఆవుకు స్నేహం, నీళ్లు, అన్నమిస్తే ధనం, పుణ్యం, శాంతి మూడూ వస్తాయి. అందుకే ఆవుకు ఏదైనా ఇస్తే నేను ఆహ్వానం లేకుండానే వెళ్తాను. తులసి మొక్క ఉంటే అక్కడ నా ప్రియుడు విష్ణుమూర్తి ఉంటాడు. నేను ఆయన్ని విడిచి ఎక్కడా ఉండలేను కదా. అందుకే తులసి పూజ ఉంటే నేను సురక్షితంగా భావిస్తాను. నారదుడు ఇలా అన్నాడు, అమ్మా, ఇప్పుడు అర్థమైంది. మీ శాశ్వత నివాసం బంగారు గిన్నెల్లో, భవనాల్లో కాదు, పవిత్ర హృదయంలో, సేవలో ఉంటుంది. అలాంటి ఇల్లు ఎలా ఉంటుందమ్మా? దేవి కళ్ళు మెరిసిపోతూ, అలాంటి ఇల్లో సూర్యోదయంతోనే జీవితం మేలుకొంటుంది. తులసి దగ్గర దీపం వెలుగుతుంది. పెద్దల పాదాలు తాకుతారు, అన్నాన్ని గౌరవిస్తారు, రోజు కృతజ్ఞతతో మొదలవుతుంది. అలాంటి ఇల్లో నేను ఒక్కరోజు కాదు, శతాబ్దాల పాటు ఉంటాను. ధనం రూపంలో కాదు, శాంతి సౌభాగ్య రూపంలో ఉంటాను. దేవి ముఖం ప్రకాశించింది. కమలరేఖలు సువాసనతో నిండిపోయాయి. నారదుడు చేతులు జోడించి నమస్కరించి అన్నాడు, నారాయణ నారాయణ, అమ్మా, ఈరోజు మీరు ప్రపంచానికి అతి సులభమైన మార్గం చూపారు. లక్ష్మిని ఆకర్షించడం కష్టం కాదు. ఇల్లు, మనసు, కర్మలు శుభ్రంగా ఉంటే చాలు. ది దేవి సంతోషంగా, వెళ్ళు నారదా, భూమి మీదికి వెళ్ళి అందరికీ చెప్పు. ఎక్కడ శుభ్రత ఉంటుందో అక్కడ సమృద్ధి, ఎక్కడ సేవ ఉంటుందో అక్కడ సౌభాగ్యం, ఎక్కడ ఆవు, తులసి, శ్రద్ధ, గౌరవం ఉంటాయో అక్కడే మా లక్ష్మి శాశ్వతంగా నివసిస్తుంది. క్షీరసాగరంలో మృదువైన స్వరం గంభీరంగా ప్రతిధ్వనించింది. ఓం శ్రీం హ్రీం శ్రీ మహాలక్ష్మ్యై నమః. నారదుడు మళ్లీ అడిగాడు, అమ్మా, ఇంకా ఒక్కటి చెప్పండి. ఏ దోషాలు ఉంటే మీరు ఆ ఇంటిని వెంటనే విడిచిపెడతారు? దేవి గంభీరంగా కాని శాంతంగా ఇలా అన్నారు, హే నారదా, నేను ప్రేమ, పవిత్రత దేవతను. అపవిత్రత, అవమానం, అధర్మముంటే నేను అక్కడ ఉండలేను. ఈ ఏడు అశుభకర్మలు ఉంటే నేను వెంటనే ఆ ఇంటిని విడిచిపెడతాను. ఇవే దారిద్ర్యం యొక్క ఏడు తలుపులు. జాగ్రత్తగా విను. మొదటి దోషం మురికి, అవ్యవస్థ.
ఇల్లు చెల్లాచెదురుగా, దేవాలయం వంటగది, బట్టలు మంచం మురికిగా ఉంటే, కూడా జమ అయితే, ఆలస్యం ఆవరించి ఉంటే నేను అక్కడ ఉండలేను. మురికి శరీరానికి మాత్రమే కాదు, ఆలోచనలకు కూడా ఉంటుంది. సమయం, మాట, కర్మల్లో అవ్యవస్థ ఉంటే నేను ఎక్కువ రోజులు ఉండను. రెండవ దోషం, కటువైన మాటలు, కలహాలు. భర్త భార్య, సాసు కోడలు, సోదరల్లో గొడవలు, అపశబ్దాలు శబ్దం ఉంటే నేను వెంటనే వెళ్ళిపోతాను. ప్రేమకు బదులు తిరస్కారం, అహంకారం మాట్లాడితే నేను ఉండలేను. కలహం అగ్నిలాంటిది, నా సౌభాగ్యాన్ని భస్మం చేస్తుంది. మూడవ దోషం, అన్నం, నీళ్లు అవమానం. భోజనం వృధా పడేయడం, స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్లడం, అన్నాన్ని కాలితా తొక్కడం, ఇవి నా అవమానం. అన్నం బ్రహ్మస్వరూపం, దాని అవమానం నా ఉనికి అవమానం. నాలుగవ దోషం, పెద్దలు, స్త్రీలు, ఆవుని అవమానించడం. తల్లిదండ్రులు, వృద్ధులు, గురువు, స్త్రీలు, ఆవుని తక్కువ చేస్తే నేను వెంటనే వెళ్ళిపోతాను. స్త్రీ నా రూపం, ఆవు నా నివాసం. వాళ్లని బాధిస్తే నన్ను ఎప్పటికీ కోల్పోతారు. ఐదవ దోషం, అబద్ధం, మోసం. ఇతరులను మోసం చేయడం, అబద్ధాల వ్యాపారం, హక్కులు ఆక్రమించడం, నేను అక్కడ ఉండలేను. నేను సత్య సహచరిణి, అసత్యానికి దాసిని కాను. ఆరవ దోషం, ఆలస్యం, సమయ దుర్వినియోగం. రోజంతా నిద్రపోవడం, సమయాన్ని వృధా చేయడం, కర్మల్లో నిర్లక్ష్యం, నేను దూరమవుతాను. సమయం విష్ణుస్వరూపం, దాన్ని అవమానిస్తే నా ప్రభువునే అవమానించినట్టు. ఏడవ దోషం, ఈర్ష్య, అసంతోషం. ఇతరుల సాఫల్యం చూసి బాధపడడం, నాకు ఎందుకు లేదు అనుకోవడం, సంతోషం లేకపోవడం, ఇవి దారిద్ర్యం తలుపులు తెరుస్తాయి. నారదుడు భయంగా, అమ్మా, ఈ ఏడు దోషాలే మనిషి పెద్ద శత్రువులు కదా, వీటినుంచి బయటపడితే మీరు శాశ్వతంగా ఉంటారా? దేవి నవ్వుతూ, అవునురా నారదా, ఈ దోషాలు పోగొట్టుకుంటే నేను ఆహ్వానం లేకుండానే వచ్చేస్తాను. నేను మూర్తి కాదు, పూజతో మాత్రమే సంతోషపడేది కాదు. శుద్ధ ఆచరణ, పవిత్రతతోనే ఆకర్షితురాలనవుతాను. శుభ్రత దీపంలా, ప్రేమ సుగంధంలా, సంతోషం దీపావళిలా ప్రకాశిస్తే అక్కడ నేను ఎప్పటికీ వెళ్ళను. దేవి మళ్ళీ ఇలా అన్నారు, హే నారదా, చాలామంది రోజూ నా పూజ చేస్తారు, దానమిస్తారు, ఆరతి చేస్తారు, అయినా దుఃఖంగా, అశాంతిగా, ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటారు. వాళ్ళు అంటారు, దేవుడు నా మాట వినడం లేదు అని. కాని నిజం వేరురా. వారి దారిద్ర్యం దేవుని శిక్ష కాదు, వారి ఆచరణలోని తప్పుల ఫలితం. ఆ తప్పులు కూడా నీకు చెప్తాను, భూమిమీద అందరికీ చెప్పు. నారదుడు చేతులు జోడించి, అమ్మా, దయచేసి ఆ ఏడు తప్పులు కూడా చెప్పండి. చాలామంది భక్తులు అజ్ఞానంలోనే మిమ్మల్ని కోపించేసుకుంటున్నారు కదా. లక్ష్మీదేవి మెల్లగా ప్రేమతో ఇలా చెప్పడం మొదలుపెట్టారు. హే నారదా, ఈ ఏడు తప్పులు చాలా సాధారణంగా అనిపిస్తాయి, కాని ఇవే నన్ను ఇంటినుంచి వెళ్ళగొట్టేస్తాయి. జాగ్రత్తగా విను.
మొదటి తప్పు, ఉదయం సాయంత్రం సమయాన్ని అవమానించడం.
ఉదయం, సాయంత్రం ఈ రెండు సమయాలు నాకు అతి పవిత్రం. దివ్యత్వం భూమిని తాకే క్షణాలు అవి. కాని ఏం చేస్తున్నారు ఇప్పటి మనుషులు? గొడవలు, మొబైల్, టీవీ, తిండి, మద్యం, తాంబూలం, వాసన ఇవన్నీ ఈ సమయాల్లోనే. సూర్యోదయం, సూర్యాస్తమయం సమయంలో శుద్ధ మనస్సు, శాంతవాణి, ధ్యానం లేకపోతే నా కృప అక్కడికి చేరుదురా. రెండవ తప్పు, వంటగది, అన్నాన్ని అవమానించడం. వంటగది నాకు అతి పవిత్ర స్థలం. అక్కడే అన్నం పుడుతుంది, నేను అన్నపూర్ణగా ఉంటాను. కాని ఇప్పుడు స్నానం లేకుండా వంట చేయడం, బాసి ఆహారాన్ని పడేయడం, చెప్పులు వేసుకుని వంటగదిలోకి వెళ్లడం, గ్యాస్, పాత్రలు మురికిగా వదిలేయడం, ఇవన్నీ నా అవమానంలాంటివి. అన్నం గౌరవం లేని చోట నేను లక్ష్మీ కాకుండా దారిద్ర్యమైపోతాను. మూడవ తప్పు, పూజలో నిర్లక్ష్యం, ప్రదర్శన. నెయ్యి దీపాలు వెలుగుతున్నాయి కాని మనసులో అంధకారం. పూలు పెడుతున్నారు కాని ఆలోచనల్లో కటుత, లోభం. పూజ సమయంలో మురికి బట్టలు, మొబైల్, మాటలు. పూజాగదిని పాత్రలు బట్టలతో నింపేయడం. ఇది నిజమైన భక్తి కాదురా, ఔపచారికత మాత్రమే. అక్కడ నేను నెమ్మదిగా వీడ్కోలు చెప్పేస్తాను. నాల్గవ తప్పు, దీపం, తులసిని అలక్ష్యం చేయడం. రోజూ దీపం వెలిగించకపోవడం, తులసికి నీళ్లు పోయకపోవడం, ఇవి నా ద్వారాన్ని అంధకారంగా మారుస్తాయి. తులసి మాడిపోతే నేనే మాడిపోతాను. దీపమారిపోతే నా కృప కూడా ఆరిపోతుంది. ఐదవ తప్పు, రాత్రి సమయంలో అపవిత్ర కార్యాలు. సాయంత్రం తరువాత, ముఖ్యంగా రాత్రి, క్రోధం, వాసన, మద్యం, ఇతరుల నింద, ఇవి నాకు అతి అపవిత్రం. రాత్రి గొడవలు, మద్యం, అపశబ్దాలు ఉంటే నేను ఒక్క క్షణం కూడా ఆగను. ఉదయం ఆరతి చేసినా ఆ శబ్దం నోటిదాకా కూడా చేరదు. ఆరవ తప్పు, ధనాన్ని దుర్వినియోగం చేయడం, దానంలో అహంకారం. ఇతరులకు చూపించడానికే దానం చేయడం, ఫోటోలో దిగడం, అది ఇది నాకు ఇష్టముండదు. దానం మనసు నుంచి రావాలి, అహంకారం నుంచి కాదు. ఏడవ తప్పు, అసంతోషం, పోలికల రోగం. ఎంత ఇచ్చినా ఇంకా కావాలని ఇతరులతో పోల్చుకొని బాధపడటం, ధన్యవాదాలు ప్రభూ అని ఎప్పుడూ అనకపోవడం, ఇది నా హృదయాన్ని బరువెక్కిస్తుంది. నా హృదయం కేవలం కృతజ్ఞతా సంతోషంతోనే నిండుతుంది, అసంతోషంతో కాదు. నారదుడు కళ్ళు తడిస్తూ, అమ్మా, ఈ తప్పులు ప్రజలు సాధారణంగానే భావిస్తారు. కాని ఇవే దారిద్ర్యం తలుపులు తెరుస్తాయి. దేవి ఇలా అన్నారు. అవునురా నారదా, మనిషి స్వయంగా తన సుఖదుఖాలకు శిల్పి. నేను ఎవరినీ శిక్షించడానికి రాను. కాని నా గౌరవం లేని చోట నేను నిలబడలేను. భూమిమీదికి వెళ్ళి అందరికీ చెప్పు. పూజ అప్పుడే సఫలమవుతుంది, కర్మలు పవిత్రంగా ఉంటే. దానం అప్పుడే ఫలిస్తుంది, మనసు వినయంగా ఉంటే. భక్తి అప్పుడే సుగంధవంతమవుతుంది, జీవితం శుభ్రంగా సంయమంతో ఉంటే.
అంతే, లక్ష్మీదేవి వాణి క్షీరసాగరంలో గంభీరంగా ప్రతిధ్వనించింది. కమలరేకులు స్వర్ణకాంతితో మెరిసిపోయాయి. నారదుని కళ్ళు తడిశాయి. నారదుడు నమస్కరించి అన్నాడు, నారాయణ నారాయణ, అమ్మా, ఇప్పుడు నాకు పూర్తిగా అర్థమైంది. దారిద్ర్యానికి కారణం భాగ్యం కాదు, మన అలవాట్లు, నిర్లక్ష్యాలే. సాయంత్రం గౌరవించేవాళ్లు, అన్నం గౌరవించేవాళ్లు, భక్తిలో శుద్ధత ఉంచేవాళ్లే నీ నిజమైన ఆశీర్వాదానికి అర్హులు. లక్ష్మీదేవి ఆశీర్వదిస్తూ ఇలా అన్నారు, వెళ్ళు నారదా, అందరికీ చెప్పు, లక్ష్మీపూజతో కాదు, పవిత్ర జీవనశైలితోనే శాశ్వతమవుతుంది. క్షీరసాగరంలో ఆ మధుర స్వరం మార్మోగించింది. ఓం శ్రీం హ్రీం శ్రీ మహాలక్ష్మే నమః. జై శ్రీ మహాలక్ష్మి. ఈ కథ మీ ఇంట్లోకి కూడా లక్ష్మీదేవి శాశ్వతంగా వచ్చి నిండుగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను.